నమస్తే friends, dry fruits banana milk mix ఇది super energy and high protein అండి. మొత్తం డ్రై ఫ్రూట్స్, మిల్క్, బనానాతో ప్రిపేర్ చేస్తాము. ఇది ఇది శివరాత్రి రోజు ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఒక్క గ్లాస్ తాగామంటే మనకు ఫుల్ ఎనర్జీగా ఉంటాం. మార్నింగ్ ఒక గ్లాస్ తాగామంటే నైట్ వరకు అస్సలు ఆకలేయదు. ఇంకా మామూలుగా శివరాత్రి రోజే కాదు, రెగ్యులర్గా వీక్గా ఉన్న పిల్లలకు కూడా చేసి పెట్టండి. డైలీ ఒక గ్లాస్ తాగిపించండి, ఫుల్ ఎనర్జీగా తయారవుతారు పిల్లలు. ఇంకా బ్లడ్ లేని వాళ్ళకి కూడా బ్లడ్ కూడా బాగా వస్తుంది. సో ఈ డ్రై ఫ్రూట్స్ మిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. డ్రై ఫ్రూట్స్ మిక్స్ కోసం మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నా అనేది చూపిస్తాను. ఒక టేబుల్ స్పూన్ పంకిన్ సీడ్స్ తీసుకున్నాను, అంటే గుమ్మడి గింజలు ఇవి. ఒక table spoon water melon seeds తీసుకుంటున్నాను. ఒక ఐదు కాజులు వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు బాదాంలు తీసుకున్నాను, ఆల్మండ్స్. ఇవి ఒక పర్సన్కి సరిపడేలాగా ఇవి క్వాంటిటీ అనేది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా ఫ్రూట్స్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. వాల్నట్స్ కానీ, ఇంకా అంజీర్ కానీ, ఇంకా ఫ్లేక్ సీడ్స్ కానీ, అవి ఏమున్నా కానీ సన్ఫ్లవర్ సీడ్స్ అవి యాడ్ చేసుకోండి. Table one one table spoon add చేసుకోండి. నా దగ్గర ఉన్న వాటితోని నేను చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం అన్ని పొట్టు తీసేసుకోవాలి. ఇవి ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. అంటే రేపు మార్నింగ్ మనకు అవసరం ఉంటే ఇవాళ నైట్కి నానబెట్టుకోవాలి. ఫుల్ ఎనర్జీగా ఉంటుంది. ఈ శివరాత్రికి ఒకసారి ఇలా చేసుకొని చూడండి, అసలు మీకు ఆకలి కూడా అనిపించదు. ఒక్క గ్లాస్ తాగిండ్రు అనుకోండి, మీకు అసలు నైట్ వరకు కూడా అస్సలు ఆకలి కాదు. ఇదిగోండి ఇట్లా అన్ని పొట్టు తీసేసుకోండి. ఇదిగోండి ఇట్లా. ఒకవేళ వాల్నట్స్ ఉన్నట్టయితే రెండు వాల్నట్స్ వేసుకోండి. అంజీర్ కూడా ఉన్నట్టయితే రెండు అంజీర్ నానబెట్టుకోండి. అట్లనే ఇంకా ఫ్లేక్ సీడ్స్ అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంకా మన ఛానల్లో నేను ఫ్రూట్ సలాడ్ కూడా అప్లోడ్ చేశాను. ఇంకా కందగడ్డలు కూడా ఎలా సర్వ్ చేసుకోవాలని ఇట్లా స్పెషల్ స్పెషల్ ఫెస్టివల్కి స్పెషల్ స్పెషల్ రెసిపీస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మీరు ఛానల్ని అయితే ఎప్పుడు ఫాలో అవుతూ చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇవి మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీకు ఒకవేళ కొంచెం పలుకుల్లాగా ఇష్టం ఉంటుంది, అక్కడక్కడ పలుకుల్లాగా వస్తే ఇష్టము అని అనుకుంటే అట్లయినా ఉంచుకోవచ్చు, మీ ఆప్షన్, మీ ఇష్టం. ఇట్లా ఆ వాటర్ లేకుండా వేసుకొని ఇది మిక్సీ పట్టుకోండి. కొంచెం బరకగా పట్టుకుంటేనే మనకు అక్కడక్కడ జ్యూస్ తాగేటప్పుడు బ పలుకులు తగులుతూ మంచి టేస్ట్ అనిపిస్తుంది. సో కొంచెం నేను బరకగానే పట్టుకుంటాను. ఇది ఇది మిక్సీ పట్టుకొచ్చిన చూద్దాము. చూడండి ఇట్లా బరక బరకగా ఉండాలి. ఈ క్వాంటిటీ అనేది ఒక్క పర్సన్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మీకు ఎక్కువ పర్సన్స్కి కావాలనుకుంటే ఇవి ఇంకా ఎక్కువ ఎక్కువ యాడ్ చేసుకోండి. శివరాత్రి రోజు దాదాపు ఇంట్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు ఫాస్టింగ్ ఉంటారు కదండి. ఒక ఫోర్ ఫోర్ టేబుల్ స్పూన్స్ అట్లా నానబెట్టుకోండి. మంచిగా ఇంత పెద్ద బగోనడ్ అవుతుంది, మంచిగా అందరు హ్యాపీగా తాగేసేయచ్చు. ఇప్పుడు ఇదంతా మంచిగా దగ్గర కనేసుకోండి ఇట్లా నీట్గా. ఇదిగోండి మూతకు మిక్సీకి కూడా నీట్గా అనేసుకోండి, ఎందుకంటే ఫుల్ కాస్ట్ కదా, ఎందుకు వేస్ట్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ బనా బనానాస్ని ఇట్లా పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి ఇట్లా.
ఇట్లా టూ బనానాస్, ఒక ఒక పర్సన్కి టూ బనానాస్ క్వాంటిటీ. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ ఒక బనానా తీసుకున్నాను, ఇంకో బనానా కూడా ఉంది, నేను అది కూడా కట్ చేసి వేసుకుంటాను. ఇలా మనం ఖచ్చితంగా ఇంత క్వాంటిటీ వేసుకోవాలా అని ఏం లేదు. జస్ట్ అంటే ఫో ఒక్కొక్క టేబుల్ స్పూన్ అవి డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టూ బనానాస్ వేసుకోవాలి. మళ్ళీ ఇందులో మనం మిల్క్ కూడా యాడ్ చేసుకుంటాము. ఇంకా మీ ఇష్టం అండి, ఒకవేళ మీ ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నా కానీ టూ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. కొంచెం మిల్క్ ఎక్కువ యాడ్ చేసుకొని షేర్ చేసేసుకోవచ్చు. ఖచ్చితంగా వన్ వన్ గ్లాస్ వచ్చేలాగా చేసుకోవాలని ఏం లేదు. మనం ఎంత కావాల్సి అంత ఈ క్వాంటిటీలో వేసుకొని షేర్ చేసేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాళ్ళందరం. ఇప్పుడు ఇందులో four to five spoons sugar వేసుకోండి. దీన్ని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. నేను మిక్సీ పట్టుకొచ్చిన చూడండి, ఇట్లా మిక్సీ చేసేసుకున్నాను. ఇంకా ఇది ఇలా కొన్ని పాలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలా. ఇది ఓన్లీ శివరాత్రి రోజు అని కాదు, మామూలుగా పిల్లలు వీక్గా ఉన్న వాళ్ళకు ఎవరికైనా రోజు ఒక గ్లాస్ చేసి పెట్టారనుకోండి తొందరగా రికవర్ అవుతారు. బ్లడ్ తక్కువ, ఎనర్జీ తక్కువ, బాగా వీక్గా ఉన్న పిల్లలు మామూలుగా టైఫాయిడ్ ఇట్లా వచ్చి వీక్ అవుతారు చూడండి, వాళ్ళకి ఇట్లా డైలీ ఒక గ్లాస్ చేసి పెట్టండి, తొందరగా రికవరీ అవుతారు. ఇప్పుడు మన టీ కప్పుతోని ఒక రెండు కప్పుల పాలు యాడ్ చేసేసుకోండి. కానీ ఇవి ఇట్లా కలిపేసుకోవాలి. పాలు పోసిన తర్వాత కూడా ఇట్లా కలిపిన తర్వాతనే మనము ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఒక కప్పుతోని మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కప్పు యాడ్ చేసుకుంటే మీ ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాల క్వాంటిటీ అనుకుంటే ఇంకో కప్పు యాడ్ చేసుకోవచ్చు, సరిపోతుంది అనుకుంటే ఊరుకోవచ్చు. ఇది చిక్కగా అయిపోతుంది కాబట్టి ఇంకొక కప్పు కూడా పడతాయి. ఇట్లా మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మిక్సీ పట్టండి. కలపకుండా మిక్సీ పడితే మొత్తం మీదికి ఎగిరిపోతుంది, అది లిక్విడ్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. నేను ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొచ్చిన చూడండి, ఇట్లా కొంచెం చిక్కగా అయింది కదా, మనకి ఇంకొక కప్పు కూడా పాలు పడతాయి. ఇప్పుడు ఇంకో కప్పు కూడా యాడ్ చేసుకొని అట్లనే కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. Super taste and super energy అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇంకో కప్ యాడ్ చేసినాక కూడా మిక్సీ పట్టుకొచ్చినాక కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంకా ఇంతే సింపుల్. మనకు కూల్ కూల్గా సర్వ్ చేసుకోవాలనుకుంటే దీన్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. నేను సర్వ్ చేసుకునేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. నేను ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని సర్వ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది ఇందులోకి యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుందాం. ఇందులో కూడా కొంచెం పాలైనా కొద్దిగా లైట్గా వాటర్ అయినా యాడ్ చేసి ఇట్లా ఊపేసేసి పోసుకోండి. ఎందుకంటే ఫుల్ హై ప్రోటీన్ ఉన్నాయి ఇందులో, ఫుల్ కాస్ట్లీ కూడా, అవన్నీ ఎందుకు వేస్ట్ చేయాలి, వేసేసుకోండి. ఇక చూడండి, నేను ఇలా కొన్ని పాలు యాడ్ చేసుకున్నాను. పాలు యాడ్ చేసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా కడిగేసి వేసేసుకోండి.
ఇందులోకి మళ్ళీ పాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఒక్కసారి దీన్ని మంచిగా కలిపేసుకొని ఇట్లా మూత పెట్టేసుకొని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా శివరాత్రి రోజైతే ఒక్క గ్లాస్ తాగినాం అనుకోండి, అసలు నైట్ వరకు మనకు ఆకలి వేయదు. రేపు శివరాత్రి అనగా ఇవాళ నైట్కి మనం నానబెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవగానే ప్రాసెస్ స్టార్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మన పూజ పని అయిపోయేలోపు మనకు జ్యూస్ రెడీ అవుతుంది. ఇంకా హాయిగా తాగేసేయచ్చు. ఇప్పుడు టూ అవర్స్ అయిపోయింది. టూ అవర్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. మంచిగా కూల్గా అయిపోయింది చూడండి ఎంత బాగైందో. Banana dry fruits mix ready మనకు. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఓ గ్లాస్లకి సర్వ్ చేసుకుందాము. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ఈ శివరాత్రికి ఇలా ట్రై చేసి మీకు ఎంత ఎనర్జీగా ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ ట్రై చదువు నైట్ వరకు. ఇంకా banana dry fruits mix ready. ఎంత సూపర్గా ఉంటుందో టేస్ట్ అయితే. ఇంకా నేను టేస్ట్ చేసి చెప్పేస్తాను మీకు. వావ్, ఇంకా సూపర్ అండి. టేస్ట్ చేశాను. ఇంట్లోకి షుగర్ అన్నీ డ్రై ఫ్రూట్స్ అక్కడక్కడ తగులుతూ సూపర్ టేస్ట్ ఉంది. సో ఈ
ఇంకా ఇంతే simple dry fruits banana milk mix ready. Okay friends, మీరు కూడా ఈ శివరాత్రికి ఇలా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thanks for watching my video. Like అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చేసేయండి.